Hi guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా పాప నేను అత్తనా అత్త అంట పార్క్కి అయితే వెళ్తున్నాము. 1st time మా పాపని తీసుకొని. ఇంకా ఇంతకుముందు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడైతే చాలా టైమ్స్ వెళ్ళినాం ఆ పార్క్కి. ఇప్పుడు మా పాపతోనైతే 1st time. So video అయితే కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. చిన్నపిల్లలకు అప్పుడప్పుడు పార్కుకి తీసుకువెళ్తే కూడా వాళ్ళకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకోసం పార్కుకి అయితే వెళ్తున్నాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. చూడు డింపుల్, అత్త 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 అంటుంది గైస్. అత్త తాత అంటుంది. సో గాయస్, ఇప్పుడైతే పార్క్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుండి 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మా పాపకి బయటికి వెళ్ళాలంటే చాలా ఇష్టం. అసలు చాలా డేస్ నుండి పార్క్కి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము, అస్సలు వీలవ్వలేదు. సో ఈ రోజు అయితే వీలవుతుంది. సో ఈరోజు అయితే వెళ్తూ ఉన్నాము. సో గైస్, ఫైనల్గా అయితే పార్క్కి అయితే వచ్చేసినాం. ఈ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ జనాలు కూడా చాలా ఎక్కువ ఉంటారు. డింపుల్, ఒక రౌండ్ అయితే తిరిగేసినాము, మళ్ళీ ఇప్పుడైతే తిరుగుతున్నాము. పార్క్ అంతా చూసి ఈమె షాక్ అవుతుంది, అసలు ఏంటబ్బా ఇది అని వెరైటీగా ఉంది అని షాక్ అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఉయ్యాలలో అయితే ఊగుతాం, చూస్తూ ఉండండి. ఇక్కడ చిన్నపిల్లలకు ఆడుకోవడానికి అయితే అన్ని ఉయ్యాలలు, జారట్ బండలు, రౌండ్గా తిరిగేవి అన్నీ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పాపకి ఇది రౌండ్గా తిరిగేది ఎక్కిస్తే అసలు షాక్ అవుతుంది, భయపడుతుంది కొంచెము. 1st time కాబట్టి కొంచెం భయపడుతుంది. ఇంకా కొన్ని టైమ్స్ పోతే ఆమెకి అలవాటు అవుతుంది. డింపుల్ ఇదిగో ఈమె భయపడుతుంది చూడండి గాయస్. ఇదిగో భయపడి ఎట్లా పట్టుకుంటుంది. కూర్చున్నాను, భయపడుతుంది అసలు. దాంట్లో నుండి బయటికి వస్తుంది చూడండి గాయస్, అసలు ఎట్లా భయపడుతుంది. 1st time కదా, ఇంకా కొన్నిసార్లు వస్తే కొంచెం అలవాటు అవుతుంది. ఇప్పుడైతే చాలా అంటే చాలా భయం అవుతుంది ఈమెకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా పాపను తీసుకొని ఉయ్యాలైతే ఊగుతూ ఉన్నా. ఈమె అందరినీ పక్కన వాళ్ళని అయితే చూస్తూ ఉంది. ఇంకా సైలెంట్గా అయితే ఉంది. 1st time కాబట్టి కొన్నిసార్లు వెళ్ళంగా వెళ్ళంగా అయితే అలవాటు అయిపోతుంది, ఆమెకి కూడా భయం అనేది ఉండదు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ బొమ్మ ఉంది, ఇదైతే ఎక్కిస్తున్నాము. ఇదైతే చాలా బాగుంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఆమె కూడా కూర్చున్నది కొంచెం బాగానే, కానీ భయపడ్డది. నెక్స్ట్ టైం అయితే చూడాలి భయపడుతుందో లేదో అన్నది. చీకటి అయితే అయిపోయింది. సో వీడియో కూడా అయితే సరిగ్గా తీయలేదు. అండ్ మా పాప కూడా చాలా భయపడుతుంది, 1st time కదా. ఇంకా నెక్స్ట్ రావడంతో అలవాటు అయితే అవుతుంది. పార్క్ అయితే చాలా బాగుంటుంది. పార్క్ వీడియో కూడా తీయడానికి అయితే అవ్వలేదు. ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాము. సో ఇప్పుడైతే వీడియో అయితే ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching.